అనాజ్పూర్ పార్టీ గ్రామస్తులకు మరి ఈరోజు సంక్షేమ పథకాల గురించి అవగాహన కల్పిస్తూ సాంస్కృతిక సారథి కళా బృందం మరి ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసినటువంటి భూభారతి చట్టంపై ఒక చక్కటి గీతాన్ని మా సోదర కళాకారులు బందర్ రాజు గారు.
భూభారతి చట్టం పైన ఓ అద్భుతమైనటువంటి పాటను డాక్టర్ లింగా శ్రీనివాస్ గారి కలం నుంచి జాలువారినటువంటి పాట. జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
ఏళ్ల తరబడి తెగని రైతు భూమి పంచాయతీ సత్వర పరిష్కారం భూభారతి ఇస్తుంది.
భూభారతి ఇస్తుంది, భూభారతి ఇస్తుంది.
రైతు భూమి కొనుగోలు విక్రయాల వివరాలు సత్వరమే నమోదయ్యే పోర్టల్ ఇక మనకుంది.
పోర్టలీక మనకుంది, పోర్టలీక మనకుంది.
తిరస్కరించబడిన బైనామీ దరఖాస్తును,
తిరస్కరించబడిన బైనామీ దరఖాస్తులు,
తిరస్కరించబడిన బైనామీ దరఖాస్తును
తిరస్కరించబడిన బైనామీ దరఖాస్తులు
అప్పిలేటు అథారిటీ అనుమతులను ఇస్తుంది.
జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి. జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజ్యాన రైతన్నకు హారతి.
మండలాల స్థాయిలోన సమగ్ర సర్వే కోసం కొలతల సేవలనిచ్చే సర్వేయర్ల నియామకం.
సర్వేయర్ల నియామకం, సర్వేయర్ల నియామకం.
ఎన్ని సమస్యలకైనా సులువైన పరిష్కారం, అభ్యర్థించిన వెంటనే ఎంఎంఎస్ల సందేశం.
ఎంఎంఎస్ల సందేశం, ఎంఎంఎస్ల సందేశం.
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను,
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను,
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను
దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు వివరాలను
ట్రాకు చేసి తెలుసుకునే అధునాతన సౌకర్యం.
జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి. జై జై భారతి జయ హో భూభారతి ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
ఏ భూమికి యజమాని ఎవరన్నా వివరాలు భూభారతి చట్టంలో పొందుపరచబడునంట.
పొందుపరచబడునంట, పొందుపరచబడునంట.
చెట్లను నరికేయకుండా హద్దులు చెరిపేయకుండా భూదారు కార్డులతో నిక్షిప్తం చేస్తారట.
నిక్షిప్తం చేస్తారట, నిక్షిప్తం చేస్తారట.
ఇన్ని మంచి వసతులున్న భూభారతి చట్టముంటే,
ఇన్ని మంచి వసతులున్న భూభారతి చట్టముంటే,
ఇన్ని మంచి వసతులున్న భూభారతి చట్టముంటే,
ఇన్ని మంచి వసతులున్న భూభారతి చట్టముంటే
నూరేళ్ల పాటు రైతు సంబురంగా బతుకునంట.
జై జై భారతి జయ భూభారతి, ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి. జై జై భారతి, జయ హో భూభారతి, ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.
మన ఇందిరమ్మ
రాజాన రైతన్నకు హారతి, ఇందిరమ్మ రాజాన రైతన్నకు హారతి.